రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించేందుకు దావోస్లో మంత్రి నారా లోకేష్ తీవ్రంగా శ్రమిస్తున్నారు. పారిశ్రామికవేత్తలతో వరుస భేటీలు నిర్వహిస్తూ బిజీబిజీగా గడుపుతున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అవకాశాలపై లోకేష్ భరోసానివ్వగా తమ ప్రతినిధులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని వ్యాపారవేత్తలు అన్నారు. దావోస్ పర్యటనలో ఉన్న మంత్రి నారా లోకేష్ మూడో రోజు ఎన్విజన్ సీఈఓ లీ జంగ్తో భేటీ అయ్యారు. గ్రీన్ హైడ్రోజన్ రంగంలో 2030 నాటికి 10 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించి 7.5 లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగుతున్నామని మంత్రి వివరించారు. ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ 2024 రెన్యూవబుల్ energy పరిశ్రమ విడిభాగాల తయారీని ఆంధ్రప్రదేశ్ ప్రోత్సహిస్తుందని చెప్పారు. రెన్యూవబుల్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులకు పూర్తి అనుకూల వాతావరణం ఉందన్న లోకేష్ పరికరాల తయారీ యూనిట్ ఏర్పాటు చేసి ప్రోత్సాహక ప్రయోజనాలను అందిపుచ్చుకోవాలని ఎన్విజన్ ప్రతినిధులకు వివరించారు. గ్రీన్ ఎనర్జీ ట్రాన్స్మిషన్కు సంబంధించిన ప్రాజెక్టులు, సంబంధిత స్టార్టప్లకు ప్రతిభావంతులైన వర్క్ ఫోర్సును అభివృద్ధి చేసేందుకు శిక్షణా కార్యక్రమాలు, వర్క్షాపులు నిర్వహించాలని మంత్రి లోకేష్ కోరారు. లోకేష్ విజ్ఞప్తిపై డైరెక్టర్ల బోర్డులో చర్చించి నిర్ణయం తీసుకుంటామని ఎన్విజన్ సీఈఓ లీజంగ్ తెలిపారు. Canton of Vaud state councillor క్రిస్టెల్లాతో మంత్రి లోకేష్ భేటీ అయ్యారు. స్విప్ నుంచి సాంకేతిక వస్త్రాలు, యంత్రాల తయారీ, హార్డ్వేర్, ఎలక్ట్రానిక్స్, రైలు విడిభాగాల తయారీ, ఫార్మాస్యూటికల్స్, వైద్య పరికరాల తయారీలో R&D హబ్లు, విశ్వవిద్యాలయాల సహకారాన్ని కోరుకుంటున్నామన్నారు. Trade and economic partnership agreement ద్వారా స్థానిక తయారీదారులను యూరోపియన్ మార్కెట్కు అనుసంధానం చేసేలా సహకారం అందించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. Engineering, health sciences, renewable energy రంగంలో పరిశోధనలకు సహకరించాలని క్రిస్టెల్లాను కోరారు. AP కీలక రంగాల్లో స్విస్ కంపెనీల పెట్టుబడులకు తమ వంతు సహకారాన్ని అందిస్తామని canton of Vaud state councillor Christella హామీ ఇచ్చారు. ఏపీలో టైర్ల తయారీ యూనిట్ను ఏర్పాటు చేయాలని Apollo Tyres vice chairman Neeraj కన్వర్కు మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఆటోమోటివ్ పరిశ్రమలో శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని వారిని ఆహ్వానించారు. టైర్ టెక్నాలజీ ఆవిష్కరణలు రాష్ట్ర నాలెడ్జ్ ఎకానమీకి దోహదపడేలా ఏపీలో R&D కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని లోకేష్ కోరారు. టైర్ల తయారీ నిర్వహణలో శ్రామిక శక్తిని తయారు చేసేందుకు నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాల కోసం స్థానిక విద్యా సంస్థలతో కలిసి పనిచేయాలన్నారు. స్థిరమైన సప్లై చైన్ నిర్ధారణ, స్థానిక వ్యవసాయ రంగానికి మద్దతు ఇవ్వడానికి రబ్బరు తోటలు, ప్రాసెసింగ్ కోసం మౌలిక సదుపాయాల్లో పెట్టుబడులు పెట్టాలన్నారు. ఏపీలో పర్యావరణ సుస్థిరత, సమాజాభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి సారించినందున కార్పొరేట్ సామాజిక బాధ్యత కార్యక్రమాల్లో పాల్గొనాలని మంత్రి లోకేష్ కోరారు. AP ప్రభుత్వ విజ్ఞప్తులపై సహచర ఎగ్జిక్యూటివ్లతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని Apollo Tyres vice chairman Neeraj Kanwar అన్నారు.